ఈ రోజు నుంచి ధర్మపురిలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల సందర్భంగా అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా కనబడుతున్నది. ఎందుకు అనంటే ఈ రోజు నుంచి పుట్ట బంగారంతో ప్రారంభమై 20 తారీఖు నాడు 19 తారీఖు నాడు రథోత్సవంతో పూర్తి అవుతున్న సందర్భంగా ఇప్పటి వరకు ధరంపూర్లో కనీస సౌకర్యాలు కల్పించడంలో అధికారులు మరియు ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమైనరు. ఉదాహరణ ఏంది అని అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి మఠంకు వెళ్ళేటువంటి దారిలో పూర్తిగా నిర్లక్ష్యం ఉంది. మరి అధికారులకు ఇది కనబడతలేదా, ప్రజాప్రతినిధులు కనబడతలేదా అర్థం కాని పరిస్థితి. మనం ఎంతో ఆర్భాటంగా అంగు ఆర్భాటాలతో ఈరోజు బ్రాహ్మణ సంఘం పక్కపట్టి శ్రీమఠంకు సంబంధించిన స్థలంలో కళ్యాణం నిర్వర్తిస్తా అంటున్నారు. మేము దాన్ని తప్పు వాడతలేం. కానీ ఈ సందర్భంగా మనం ఏమంటున్నాము అని అంటే వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని చెప్తున్నాం. వచ్చే భక్తులకు ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిసినా ఎందుకు పట్టించుకుంటారు అధికారులు అని అడుగుతున్నాం. ప్రజాప్రతినిధులు తెల్లారులైతే మేము ధరంపూర్ బ్రహ్మోత్సవాలకు బ్రహ్మాండంగా బద్దలు కొడుతున్నాం, ఏదో చేస్తున్నాం, ఎవ్వరు చేయనటువంటి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం అని చెప్తున్నారు. ఒక్కసారి మనం ప్రభుత్వ హాస్పిటల్ రోడ్డుకి వచ్చి చూడమని చెప్తున్నాం. ఎక్కువ భక్తులు ఇక్కడి నుంచే అక్కడికి మఠం కాడికి వస్తారు. కళ్యాణం వేదికనే మార్చిండ్రు. వేదికను మార్చిన సందర్భంగా ఈ రహదారిని కూడా బ్రహ్మాండంగా చేస్తే బాగుండేదని కోరుతా ఉన్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటిది అని అంటే వచ్చే భక్తులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించు అంటున్నాం. ఇతర మతస్థులకు ఏదైతే ఉందో అన్ని రకాల సౌకర్యాలు కల్పించి దారులకు రహదారులకు సున్నం పోయించి అంగు ఆర్భాటంతో రకరకాల వేషాలతో ముందుకు పోతున్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఈ హిందువుల పండుగల విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని అడుగుతున్నాం. హిందూ పండుగలకు సంవత్సరం ఒకసారి మార్చిలో వస్తుంది బ్రహ్మోత్సవాలు అని తెలిసి కూడా ఇప్పటి వరకు కనీసం రహదారుల మరమ్మతు లేదు. నందికాన్ నుంచి హరిత హోటల్, హరిత హోటల్ నుంచి మఠం కాడికి, మఠం కాడి నుంచి గుడి వరకు అసలు రోడ్డు సౌకర్యంగా లేదు. ఇంకొకటి ఏంది అని అంటే VIP దారి అని చెప్పి తెలుగుల గద్దె కాడి నుంచి బ్రాహ్మణ సంఘం దగ్గర దాకా అన్నారు. అసలు ఎందుకు రోడ్ల విషయంలో ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు? ప్రజాప్రతినిధులు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బ్రహ్మోత్సవాలను బ్రహ్మాండంగా నిర్వహించాల్సిన బాధ్యత ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. దానికి ఉదాహరణే ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న రహదారి. వేరే కొత్త వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి ఏం తెలియదు, అయినా కానీ దాన్ని పట్టించుకుని నాతులు లేడు. కాబట్టి ఇప్పటికైనా మనం ఏం చెప్తున్నాం, మీరు చేస్తున్నటువంటి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లలో ఇప్పటికైనా సమయం మించిపోలేదు. రేపు సాయంత్రం వ్రతం మనం కళ్యాణోత్సవం ఉంది కాబట్టి ఆ సందర్భంగా ఖచ్చితంగా ఇది చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం గోపురాలను కడిగిన తర్వాతనే కలర్ వేసేటువంటి సంస్కృతి. మరి ఈ సంవత్సరం అధికారులు అంత బీజా, ప్రజాప్రతినిధులు అంత బీజా, మరి దాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేసిండ్రు? గోపురాలు కడగకుండానే కలర్లు వేసినటువంటి చరిత్ర. గోదావరిలో ఎండాకాలం విపరీతంగా నాడు జనం వచ్చేటి పడమటక్కడి నుంచి వస్తారు, నరసింహస్వామి ఇలా వెళ్ళిపోని వచ్చేటువంటి భక్తులకు అక్కడ గోదావరిలో షెడ్లు ఇప్పటివరకు నిర్మాణం కాలేదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు హిందువుల పండుగల మీద అడుగుతున్నాం. ఇప్పటికైనా అధికారులు యుద్ధ ప్రాతిపదికన సమస్యలు హిందువులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, హిందువుల మనోభావాలకు దెబ్బతీయకుండా చేయాల్సిన బాధ్యత అధికారులది, ప్రజాప్రతినిధులు ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.